హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈరోజు మనం మన తోటలో ఉండడం జరిగింది. సో తోట ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజుకి పెట్టి ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది. ఆగస్టు పదహారుకు పెట్టుకున్నాము, కొంత పదిహేడు పెట్టాము. సో దాన్ని బట్టి చూస్తే మనది ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల తోట. సో ఇరవై తొమ్మిది తోటలో మనము ఫస్ట్ నుండి కూడా మీకు చెప్పాను. సో మనము ఫస్ట్ అయితే నాలుగు రోజులకు వర్షం పడ్డ తర్వాత పెట్టిన తర్వాత నాలుగు రోజులకైతే కపిల్ డిఎస్ వేసుకున్నాము. దాని తర్వాత కంటిన్యూస్గా పన్నెండు రోజులు మనకు వర్షాలే పడ్డాయి కాబట్టి ఏమైతే స్ప్రే చేయలేకపోయాము. సో దాని తర్వాత లాస్ట్ సాటర్డే మాత్రం మనము, అంటే లాస్ట్ శనివారం మాత్రం మనము ఎక్స్ప్రేమ్ విత్ మెగ్నీషియం సల్ఫేట్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ఈ ఆల్మోస్ట్ నెలలో అయితే ఒకటే ఒక స్ప్రే పడింది మా దాంట్లో. సో అయినా కూడా చైన్ బ్రహ్మాండంగా ఉంది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు యాజ్ ఆఫ్ now. So మనం చూసినట్లయితే కొంచెం పచ్చపురుగు కనబడతా ఉంది. సో ఆ పచ్చపురుగు క్లియర్ అవ్వడానికి సో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మన నెల రోజుల తోట కాబట్టి నేను బెనీవే స్పేస్లో మాత్రం ఏది మన బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ ఎక్స్పోనస్ అయితే స్ప్రే చేసుకోబోతున్నాను. సో ఎందుకోసం అని చెప్పేసి అంటే బెనీవే స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మనకు ఆ వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వాలి. సో దాంతోపాటుగా ఒకవేళ మనకు తెల్లదొమ్మ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సడన్గా ఆ గ్రోత్ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ గ్రోత్ తగ్గట్టు కింద వేర్లు ఉండాలి. ఆ వేర్లు లేనప్పుడు ఏమవుతుందంటే మనకు సో వెనుక ముడత వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దాంట్లో దాంట్లో మళ్ళీ మనకు తెల్లదొమ్మ అటాక్ అయింది అనుకోండి, సో పై ముడత లాగా వస్తుంది. సో రెండు కలిపేసి జెమినీ వైరస్ లాగా మారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో అలాంటి ఛాన్స్ లేకుండా నేను బెనీవే స్పేస్లో అయితే నేను ఎక్స్పోనస్ అయితే స్ప్రే చేసుకోబోతున్నాను. సో ఎక్స్పోనస్ ఏంటంటే మనకు సో దీంట్లో మనకు ఎలాంటి నల్లి కానీ, సో పచ్చపురుగు కానీ, లద్దె పురుగు కానీ, ఎలాంటివి తెల్లదొమ్మ కానీ ఏదైనా కూడా క్లియర్ అయిపోతుంది. సో దాంతోపాటుగా మనకు చిట్టాకు అనేది రా అంటే చిన్న చిన్న ఆకులు అనేవి సైడ్ బ్రాంచెస్ రావడం అదంతా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి నేనైతే ఎక్స్పోనస్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఒకవేళ చూస్తాను అంటే మనకు ఇప్పుడు మేజర్గా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒక అక్కడ బాబు ఇప్పుడు చెప్పు, ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నెల అవుతుంది.
దగ్గర దగ్గర నెల అవుతుంది, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు అవుతుంది. సో మరి నెల రోజులలో నువ్వు ఏం చేసినావు దీనికి? ఏమైనా మందులు మందులు ఏం కొట్టినావు? తర్వాత కింద ఏం చల్లినావు?
కొట్టిన మందులు చెప్పాలి వీడ.
ఫస్ట్ ఇది చల్లినాక కపిల్ డిఎఫ్ చల్లిన, ఏరు ఏరు రాకుండా
ఏది కపిల్ డిఎస్ఆ?
కపిల్ డిఎఫ్ చల్లినాక మళ్ళీ పది పదిహేను రోజుల వరకు వేరే మందు ఈ మందు తెచ్చి కొట్టిన,
ఏది ఎక్స్ప్రేమా?
ఎక్స్ప్రెమ్ ఎక్స్ప్రెమ్ కొట్టిన,
ఓకే. ఇప్పటివరకు కొట్టిన మందు అంటే పై మంత్ అంటే అదొకటే.
ఇది ఒక్కటే కొట్టిన, ఇక ఏది కొట్టలే.
ఓకే.
ఇప్పుడైతే ముడతలేదు.
ఇప్పుడు ఓకే, మరి అది ఎక్స్ప్రేమ్ దేనికోసం కొట్టినావు?
సన్న పురుగు వస్తుంది, ముడత పోతుంది.
తెల్లదోమ ఉండ తెల్లదోమ అంటే పై ముడత కింద పడితే ఏమైనా ఉండనా నీకు అప్పుడు?
అప్పుడు కొంచెం ముందు ముడుతుండే,
ఏది మీది ముడదా?
మీద ముడుతుండే
ఓకే ఓకే. అది ఇప్పుడు ఇక్కడ చూద్దామన్నా కనబడతలేదా నీకు?
లేదు. ఇక ఆకు సాపు ఉన్నది. ఇక మన గొర్రెలు ఇచ్చి ఇక మన నీళ్ళు కట్టుకుంటే మళ్ళీసారి కొడదామని చూస్తాను.
ఓకే ఓకే.
పురుగు పురుగు పోతుంది, ముడత పోతుంది.
అచ్చా, పచ్చపురుగు పోతుంది, ముడత కూడా పోతుంది.
నీట్గానే ఉంది ఆకైతే.
ఆకు నీట్గానే ఉన్నది.
ఓకే. ఇప్పుడు కపిల్ డిఎస్ వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇది కపిల్ డిఎస్ వేసి
పెట్టి పెట్టి పెట్టాక ఇరవై రోజులు అవుతుంది.
ఏది
ఇది పెట్టి పెట్టాక నా నాలుగు రోజులు చల్లినా.
నాలుగు రోజులకు కపిల్ డిఎస్ చల్లినావు. ఓకే. చల్లిన తర్వాత మరి వరుసగా వర్షాలు పడ్డాయి కదా, ఏమైనా ప్రాబ్లం అయిందా?
ఏం ప్రాబ్లం అయితే అనిపించలేదు.
మొక్కలు చచ్చుడు కానీ వేరుకులు వచ్చి కాండం కుళ్ళు వచ్చి ఏం కనబడలే.
ఏం ఏం లేదు.
సో అంటే మంచి మంచి మందేనా ఇది కపిల్ డిఎస్ మరి?
మంచిదే మంచిదే నమ్మకం.
ఇది మరి ఇది ఎట్లా చల్లినావు ఇది కపిల్ డిఎస్?
తవుళ్ళు తెచ్చి చల్లినా.
ఓకే.
తవుడు ఇరవై కిలో తవుడు తెచ్చినా చల్లి ఎకరానికి చల్లినా.
ఎకరానికి ఇరవై కిలోలు చొప్పున ఇది రెండు ఎకరాలు కాబట్టి నలభై కిలోలు తవుడు తెచ్చినావు. నలభై కిలోల తవుడుకు రెండు బాటిల్ వాడినావా? సో వాడిన తర్వాత నీకు మొక్కలు చచ్చుడు ఆగిపోయింది. కొత్త మొక్కలు అయితే చచ్చి అడ ఏమైనా చచ్చినాయా కొన్ని అంతకుముందు?
అంతకుముందు చచ్చుడు పెట్టింది.
ఆహా.
అక్కడ చత్తనే ఇది చల్లాలని చల్లినా.
ఓకే. సో ఎందుకంటే ఇది మనము దాంట్లో తెచ్చిన నర్సరీ నారు కాబట్టి కొంచెం చచ్చిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే.
అదే అది నీడ నీడకున్నది కదా, ఇక నాకు నమ్మలే, నమ్మక తెచ్చి చల్లినా.
సో నమ్మకం ఈ కపిల్ డిఎస్ చల్లినావు. సో చల్లిన తర్వాత మరి ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేరే తోటలో చూస్తుంటావు నువ్వు రెగ్యులర్గా, అంటే మన పక్క తోట చూస్తావు, మీకు వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూస్తూ ఉంటావు కదా, ఆ తోటలోకి ఈ తోటకి ఏం తేడా కనబడుతుంది నీకు?
అదే ఆకు ఏరు బాగా ఏరు బాగా వస్తుంది.
ఇది ఏరు మంచిగా వస్తుంది.
ఏరు మంచిగా వచ్చి మండస్ మండస్ మంచిగా సాపు వస్తుంది కొంచెం.
ఏది ఈ సైడ్ బ్రాంచెస్ అంటున్నావా, ఈ చుట్టు కొమ్మలు? ఓకే ఓకే. పల్వలు అనేది మంచిగా పెడుతుంది.
కింద నుంచి వస్తాను.
ఓకే. మరి వేరే వేరే తోటలు ఎట్లా కనబడుతున్నాయి నీకు?
అవి సాపుగా రిక్కరిక్కున్నాయి.
అచ్చా, జెండల్లాగా పైకి పైకి కనబడుతున్నాయి. ఆహా.
ఇదో కొంచెం పొలం పెట్టుకొని వస్తాను.
కింద నుండి మంచిగా పలవ పెట్టుకొని వస్తుంది. ఆహా. సో ఎక్కడ చూసినా ఏ మొక్కలు చూసినా ఇట్లే ఉన్నాయా?
ఇట్టే ఉన్నాయి ఇట్టే ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడు ఏసీ కపిల్ డిఎస్ ఏసీ ఎన్ని రోజులు అవుతుంది? పది ఇరవై రోజులు అవుతుంది. ఇరవై ఇరవై నాలుగు రోజులు అవుతుంది.
ఇరవై ఇరవై నాలుగు రోజులు అవుతుంది.
ఆహా. ఆల్మోస్ట్ నెల కాబట్టి ఇంకా. సో చూడొచ్చు ఏ మొక్క అయినా ఇట్లే ఉందా?
ఏ ముక్కైనా అట్టే ఉన్నది.
ఆహా. సైడ్ బ్రాంచెస్ అయితే మంచిగా వస్తున్నాయి. ఓకే.
ఇక నాకు నమ్మకం అనిపించింది, నిరుడు గిట్టే చల్లినా నాకు నమ్మకం అనిపించింది.
ఓకే.
ఇక దాని గురించే తెప్పించి చల్లినా.
ఆహా. సో సైడ్ బ్రాంచెస్ చూడండి, అంటే వేరే తోటకు దీనికి కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంది. సైడ్ బ్రాంచెస్ ఎట్లా మనకు పోయినసారి లాస్ట్ టైం చూసినప్పుడు కొంచెం తక్కువ ఉండే, అప్పుడే వస్తూ ఉండే. సో ఇప్పుడు చూడండి ఎట్లా వస్తున్నాయి సైడ్ బ్రాంచెస్, మంచి పెద్దగా అయిపోయినాయి చూడండి. ఓకే. సో కపిల్ డిఎస్ అనేది ఎట్లా బాగా పనిచేస్తుందో చూడవచ్చు.
సో మనం ఎక్స్ప్రేమ్ కూడా స్ప్రే చేసాం కదా, స్ప్రే చేసిన తర్వాత కూడా మనకు చూద్దామన్నా కూడా ముడత కనబడతలేదు. అదేవిధంగా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ అట్లాంటిది ఏం కనబడతలేదు. సో ఆకంతా కూడా సాపుగానే ఉంది. కొంచెం బల్లి పాత్రలు ఉన్నాయి. మా ఏరియాలో బల్లి పాత్రలు అంటావు, మరి మీ దగ్గర ఏమంటారో తెలియదు. ఇవి మీ ఏరియాలో ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి బల్లి పాత్రలను. సో ఎక్కడ చూసినా కూడా సైడ్ బ్రాంచెస్ మంచిగా చూడు, మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర పదొక పది అవుతుంది. ఆ టైంలో కొంచెం ఎండగా ఉంది కాబట్టి సో ఒకసారి చూడండి సైడ్ బ్రాంచెస్ ఎట్లా వస్తాయి. అంటే ఇంకా నాకు తెలిసి ఇది మొత్తం అంతా కూడా బుట్టాకారం వస్తుందా? ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి కదా నైస్. ఇప్పుడు సైడ్ కొమ్మలు వస్తున్నాయి కదా, మరి సైడ్ కొమ్మలు వస్తే ఇప్పుడు ఎట్లా చెట్టు బుట్టాకారంలోకి వస్తే ఎట్లా వస్తుంది?
బుట్టాకారం వస్తుంది, బుట్టాకారం వస్తుంది.
ఓకే.
దేనికి మండ పుడుతుంది కాబట్టి బుట్టాకారం.
మామూలుగా మనతో పాటు తోటలు పెట్టిన వాళ్ళు ఎట్లున్నాయి?
ఇవాళ చక్కగా ఉన్నాయి కొమ్మలు, చక్కగా ఉన్నాయి.
చక్కగా ఉన్న సచ్చుడు ఎక్కువ ఉన్నది. మన దాంట్లో ఎట్లున్నది? కొంచెం సచ్చుడు తక్కువనే ఉందా?
తక్కువనే ఉన్నాయి.
సో పచ్చ పురుగు కానీ తెల్లదోమ కానీ అట్లాంటిది ఏం లేదు. సో కాకపోతే కొంచెం వేరే దగ్గర కూడా చూసినా కానీ కొంచెం పచ్చ పురుగు ఉన్నట్టున్నది. కొట్టి వారం రోజులు అవుతుంది కదా, శనివారం కొట్టినాము, ఇద్దరం కలిసి కొట్టినాము ఆ రోజు.
వారం అయితే
సో వారం పైన అవుతుంది. సైడ్ బ్రాంచెస్ చూడండి ఎట్లా వస్తున్నాయో. మరి మీ ఇద్దరు రైతులు కూడా చెప్పచ్చా? తోట
చెప్పవచ్చు, నమ్మకం నమ్మకం.
నమ్మకమేనా?
నీడు అల్ల కాబట్టి నాకు ఇక నమ్మకం అనిపించింది.
కాదు, ఇప్పుడు ఎక్స్ప్రేమ్ ఉంది కదా.
ఎక్స్ప్రెమ్ ఎక్స్ప్రెమ్ వచ్చినా ఒకసారి
ఓకే, కొట్టి వారం సార్ చూపించు. తోట మొత్తం ఇట్లా ఉందా?
ఇట్టే ఉన్నది, ఇట్టే ఉన్నది.
ఓకే, ఇది ఆల్మోస్ట్ రెండు ఎకరాలు పెట్టింది. సో ఎక్కడ చూసినా ఇట్లా ఉన్నాయి చూడండి. ఈ సైడ్ బ్రాంచెస్ రావడం వల్ల ఏంటంటే తోట బుట్టాకారంలోకి వస్తుంది. గాలి కూడా కొంచెం ఎక్కువగా ఉంది చూడండి. ఏ చెట్టు అయినా చూడండి సైడ్ బ్రాంచెస్. ఇక్కడ మన పక్క వాళ్ళ తోటలకు మనకు తోటలకి ఏంటంటే డిఫరెన్స్ ఇదే. ఏ చెట్టుకు చూసినా అదే ఉంది. వేరే వాళ్ళ ఏమో జస్ట్ జెండలాగా పెరుగుతూ ఉంది.
ఎండలా
ఆహా, దీనికి ఏం
పలవా పుట్టలే అసలు వేరే కదా మనసుని పెట్టింది.
వేరే వాళ్ళ దానికి వాళ్ళు కూడా మనతో పెట్టిలేడు కదా, మరి వాళ్ళు ఎందుకు అట్లా, వాళ్ళది అట్లా ఎందుకు ఉంది మరి?
ఇక మందుల ప్రాబ్లం ఇక వాళ్ళకి తెలిసి ఒకటి తెలియక కొడి కొడితే కట్టాయి.
ఆహా, సో మనం కొంచెం ఏంటంటే అడ్వాన్స్గా తెలుసుకున్నాం కాబట్టి ఇంకా నాకు తెలిసి ఇంకో వారం రోజులకు మంచిగా సైజు
ఇక ఇక దిక్కిన నీళ్ళు వేసుకుంటే మళ్ళీ ఒకసారి కొడితే ఇక నీ చెట్టు
కప్పుకపోతాంట, మంచిగా వస్తుంది.
తేటగా వస్తుంది. ఇక తేటగా వచ్చి పెరుగుదల మీద ఉంటుంది.
చూడండి ఒకసారి.
చూస్తున్నాను, ఎక్కడ కూడా ఏం లేదు, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇప్పటివరకు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసినావు? ఇప్పుడు నెల అవుతుంది కదా.
అదే ఒకటేసారి కొట్టిన అది ఒకటేసారి.
ఒకటేసారి? అదే అవ్వాలా, రెండుసార్లు చల్లుకోవాలి.
రెండు సార్లు చల్లుకోవాలి, రెండు సార్లు చల్లుకోవాలి. ఇక దానికి వచ్చి అప్పుడప్పుడు ఆ పురుగు వస్తే కొంచెం తట్టుకుంటుంది.
అది వేరు పురుగు.
వేరు పురుగు ఈ మధ్యలో మధ్యలో కొరికితే చూడు, వా వాటికి సుతా కొంచెం చేదెక్కినట్టు అవుతుందో మరి దేనికి అవుతుందో నాకు తెలియదు కానీ అది సుధా కట్టు కాలే మరి.
ఓకే ఓకే. నత్తలు కానీ లేకపోతే మన వాటికి కూడా పనిచేస్తుందా?
చేస్తాను చేస్తాను.
ఓకే సరే. అయితే ఇప్పుడు నువ్వు తెచ్చుకునే రెండు రెండు బాటిల్ వచ్చేసి రెండు ఎకరాలకు, ఇది రెండోసారి.
రెండు ఎకరాలు.
ఓకే.